ద్వారకామయి వృద్ధాశ్రమ నిర్వాహకుడు శ్రీనివాస్ ఆకస్మిక మృతి.
అప్పుడు గోల చేయకండి.
అనాథ వృద్ధులు కోసం షిరిడీలో ద్వారకామయి పేరిట వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తున్న బండ్లమూడి శ్రీనివాస్ ఆదివారం ఉదయం గుండెపోటుతో చనిపోయారు. విజయవాడకు చెందిన ఆయన 25 ఏళ్ల క్రితం షిరిడీలో చిన్న అద్దె ఇంట్లో అనాథ వృద్ధుల కోసం ఆశ్రమాన్ని అయితే ప్రారంభించారు. క్రమంగా అక్కడ పెద్ద సంఖ్యలో చేరుతూ ఉండటంతో దాతలు సమకూర్చే విరాళాలతో శ్రీనివాస్ ఆశ్రమాన్ని విస్తరించారు. 2011-12లో జమ్మూకు చెందిన బాబా భక్తుడు ఒకరు శ్రీనివాస్ సేవలు చూసి తన అక్కడ విరాళంతో 2 అంతస్తుల భవనం కట్టించి ఇచ్చారు. ప్రస్తుతం ఇక్కడ సుమారు 150 మంది అనాథ వృద్ధులు ఆశ్రమం పొందుతూ ఉన్నారు. ఆయన మరణంతో వృద్ధాశ్రమం శోకసాంద్రంగా మారింది. శ్రీనివాస్కు భార్య సుధా, కుమారుడు, కుమార్తె ఉన్నారు. 2 వారాల క్రితం తెదేపా అధినేత ఏపీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ద్వారకామాయి వృద్ధాశ్రమాన్ని కూడా సందర్శించి శ్రీనివాస్ సేవలను అయితే కొనియాడారనమాట. సో ఇప్పుడు ఈయన అయితే చనిపోవడం అయితే జరిగింది. సో ముఖ్యంగా కీలక వ్యక్తి అయితే చనిపోవడం జరిగింది ఏపీ నుంచి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.